ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నిక లేని నన్ను ఏలికగా చేశావు. ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నిక లేని నన్ను ఏలికగా చేశావు. భూమి విరిగి ఫలమిచ్చెను, మేఘమిరిగి వర్షమొచ్చెను, రొట్టె విరిగి వృద్ధి చెందెను, నన్ను విరిచి వాడుకోమయ్యా.
యేసయ్యా నిర్మాణకుడా, యేసయ్యా నా ప్రాణ ప్రియుడా, యేసయ్యా నిర్మాణకుడా, యేసయ్యా నా ప్రాణ ప్రియుడా.
ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నిక లేని నన్ను ఏలికగా చేశావు. ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నిక లేని నన్ను ఏలికగా చేశావు.
మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో తండ్రి అయిన దేవాది దేవునికి నిత్యము స్తుతియు స్తోత్రములు, మహిమయు ఘనతయు ప్రభావములు యుగయుగములు ప్రభునకే చెల్లునుగాక. ఆత్మీయులారా, బాగున్నారు కదూ? దేవుని మహాకృపను బట్టి మరో పర్యాయం మనం ఎలాగున దేవుని వాక్యాన్ని ధ్యానం చేయుటకు గాను దేవుడు అనుగ్రహించిన ఈ మంచి తరుణమునకై మన ప్రభుని ఎంతగానో స్తుతించి బద్దులమునై ఉన్నాం. దయగలిగిన ఆయన ఆత్మచేత సమభూమి గల దేశమున ప్రభు మనలను నడిపించునుగాక. ఆమేన్. నేటి దిన వాక్య ధ్యానమై నిర్గమకాండము ఒకటవ అధ్యాయం ఆ ఐదవ అధ్యాయం ఒకటవ వచనం. తరువాత మోషే అహరోనులు వచ్చి ఫరోను చూచి, ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా అరణ్యములో నాకు ఉత్సవము చేయుటకు నా జనమును పోనిమ్మని ఆజ్ఞాపించుచున్నాడనిరి. ప్రార్థన. తండ్రి దేవా స్తోత్రాలు. చదువబడిన వాక్యం మీది, వినుచున్నవారు మీవారు. మీ దాసుడనైన నన్ను పూర్ణముగా మరుగు చేసి దైవ స్వరమును వినిపింపచేయమని, రాకడ కొరకు రాజ్యం కొరకు సిద్ధపరచమని, మహిమ పొందమని యేసయ్య మహోన్నతమైన నామములోనికి ప్రార్థించిన మనవులన్నీ పొందియున్నామని నమ్ముచున్నాము మా పరమ తండ్రి. ఆమేన్. ప్రియులారా, బాగున్నారు కదూ? ఈరోజు మనం ధ్యానం చేయుచున్న వాక్య భాగము దేవుని యెహోవాకు ఉత్సవము, దేవుని కొరకైన ఒక ఉత్సవము. ప్రియులారా, మోషే అహరోనులు రాజు యొద్దకు వచ్చి వారు మాటలాడుతూ తెలియపరిచిన విషయం ఏంటంటే, అయ్యా, మేము మా దేవునికి ఒక పండుగ జరపాలనుకుంటున్నాము. అయితే ఆ పండుగ ఈజిప్ట్ ఐగుప్తు దేశంలో కాదు, మేము మూడు దినములంత దూర ప్రయాణం చేసి అక్కడ మేము దేవునికి పండుగ చేసుకుంటాము, మేము వెళతాము అని అడుగుతున్నారు. అయితే పిల్లరా, దానికి ఫరో ఏమాత్రమును అంగీకరించట్లేదు. మనం ఒక విషయం అర్థం చేసుకోవాలా. ఇప్పుడు సాధారణంగా ఎవరైనా ఒక పండుగ జరుపుకోవాలన్నా, ఒక శుభకార్యాన్ని జరపాలన్నా, ఏదైనా మరొక కార్యం మరొక కార్యం ఏది చేయాలన్నా అది అందరికీ అనుకూలమైన స్థలం, అన్ని వసతులు కలిగిన చోటును ఏర్పరచుకుంటారు కదా. అయితే ఇక్కడ దేవాది దేవుడు ఏం చెబుతున్నారంటే, అరణ్యంలోకి వెళ్ళి ఉత్సవాన్ని జరిగించండి అని చెబుతున్నారు. ప్రియులారా, అసలు అరణ్యంలో నీడ ఉండదు, అరణ్యంలో నీరు ఉండదు, అరణ్యంలో మనుష్య సంచారము ఉండదు. అలాంటి చోటకి వెళ్ళి దేవుడు ఉత్సవాన్ని జరిగించండి అంటున్నారు. అంటే దాని అర్థం, అరణ్యంలో ఏమీ లేదు కదా, ఎందుకు దేవుడు అక్కడ ఉండమని, అక్కడికి రమ్మని చెబుతున్నారు, అక్కడ ఉత్సవాన్ని చేయమంటున్నారంటే, దేవుని ప్రేమ మానవ ఊహకు అందనంత అతీతమైనది అనే సంగతి ఎప్పుడు మనం మర్చిపోకూడదు. నిజానికి వారు అన్ని వసతులు కలిగిన చోట గనక ఈ ఇలాగున ఉత్సవాన్ని చేశారనుకుందాం. అప్పుడు ఏమనుకుంటారంటే, వాళ్ళు ఐగుప్తు దేశంలో ఉన్నాము, మాకు అక్కడ వసతులు ఎన్నో ఉన్నాయి, కనుకనే మేము చేయగలిగాము అనే ఆలోచన విధానం వారికి వస్తుంది. అదే ప్రియులారా, అరణ్యంలో అనుకుందాం, వారికంటూ ఇక ఏమీ లేవు. ఇప్పుడు వారికి ఏం కావాలన్నా ఎవరిపై ఆధారపడతారు? దేవుని మీద ఆధారపడతారు. నా మాటలు అర్థమవుతున్నాయి కదా. వారికి ఏది అవసరమై ఉండి ఉన్నప్పటికీ వారు నూటికి నూరు శాతం మంచి దేవునిపై ఆధారపడాలి. మన దేవుడు తనకుండినటువంటి ఒక ఆశ ఏంటంటే, ఆయన పిల్లలమైనటువంటి మనము ఆయనపై ఆధారపడి ఉండాలని, ఆయన సన్నిధిని మనం ప్రతి విషయంలో వెదుకుచూ ఉండాలని యోహాను యేసు గుండెపై ఆను గుండెల మీద ఆనుకున్నట్లుగా మనము ఆయన పిల్లలుగా ఎల్లప్పుడూ ఆయనపై ఆనుకుని ఉండాలనేది ప్రభు యొక్క ఆశయం, ఆలోచన. అందుకే దేవుని వాక్యంలో ఒక మాట ఉంది, మహా ఎండకు కాలిన అరణ్యములో నిన్ను స్నేహించిన వాడను నేనే. ఆ అరణ్యంలో వీరికంటూ ఇక ఏది దొరకదు గనక, ఏది చేయుటకు వీరికి అవకాశము ఉండదు గనక వారు దేవునిపై ఆధారపడాలి. దేవునిపై ఆధారపడినప్పుడు దేవుడు తన దైవికమైన శక్తిగల కార్యాలు వీరి ఎడలను జరిగిస్తారు. ఆమేన్. ప్రియులారా, అర్థమవుతున్నది కదా. దేవుడు తన మహత్తరమైన కార్యాలు వీరి ద్వారా జరిగిస్తారు. అంటే అరణ్యానికి ఎందుకు నడిపిస్తున్నారు అంటే, ఇక వారి జీవితంలో ఏది అవసరమైనా దేవునిపై మనం ఆధారపడాలని. దేవుడు అరణ్యంలో విడిచిపెట్టడు సుమి. మోషే అంటాడు, ఈ అరణ్యంలో ఎలాగైనా మేము చనిపోతే అన్యజనులందరూ నీ గురించి ఏం చెప్పుకుంటారు ప్రభు అంటూ మాట్లాడతాడు. కనుక ప్రియులారా, అరణ్యంలోనికి ప్రభు నడిపించారంటే దాని అర్థం, ఆ అరణ్యంలో మనం ప్రభుపై ఆనుకుంటే ప్రభు తన కార్యం చెయ్యాలని ఇష్టపడుతున్నాడు. అయితే మనుషులుగా కొన్నిసార్లు మనం ఆ పరలోక సత్యాన్ని మనం గ్రహించక, పరలోక సత్యాన్ని మనం గుర్తెరగక మనమేం చేస్తుంటామంటే, ఆ అరణ్యం లాంటి పరిస్థితులు ఎదురవగానే కలవరపడి, ప్రభు నన్ను చూస్తున్నాడా, అసలు ప్రభు ఉంటే నాకెందుకు ఇలా జరుగుతుంది, లేదు లేదు ప్రభు ఉన్నారు, కానీ నేనే నా జీవితంలో కొన్నిసార్లు దేవునికి భిన్నంగా నడిచాను, అందుకే నాకు ఇలా జరుగుతుందని భూమిలో నుంచి పుట్టగొడుగులు పుట్టుకొచ్చినట్లుగా పలు విధములైన ఆలోచనలు మనకు పుట్టుకొస్తూ ఉంటాయి. ఒకటి మాత్రం వాస్తవం ప్రియులారా, అరణ్యము మాత్రమే కాదు మన జీవితంలో, అరణ్యములో దేవుడు చేసే కార్యాలు, అరణ్యము ఆవలి భాగాన దేవుడున్నాడు అన్న సంగతిని కూడా మనం మర్చిపోకూడదు. మోషే తన మామ మందను మేపుచున్న సమయంలో వాక్యం సెలవిస్తుంది, అతడు తన మామ మందను అరణ్యము అవతలికి తోలుకుని వచ్చిననుంటుంది. సీనాయి మండుచున్న పొదలో దైవ దర్శనం మోషేకి దక్కింది. అంటే అరణ్యంలో మందను మేపుతూ వచ్చాడు, అరణ్యం అవతలకు వచ్చాడు. ఈరోజు మానవ జీవితంలో కూడా ఆర్థికమైన అరణ్యాలు లేవా? అనారోగ్యమైన అరణ్యాలు లేవా? సమాధానపులేమి అనబడిన అరణ్యాలు లేవా? ప్రియులారా, ఎన్నో కుటుంబాలు బాహ్యంగా పైకి సంతోషంగా కనపడుతున్న అరణ్యం లాంటి పరిస్థితులు గుండగా వారు నడిపించబడట్లేదా ప్రియులారా? అయితే అరణ్యంలో నీకు దేవుడు ఎందుకు ఆ కుటుంబాన్ని నడిపిస్తున్నాడు అంటే, వారిని అరణ్యంలో దిక్కులేని వారిగా విడిచిపెట్టాలని కాదు. ఆ యొక్క అరణ్యంలో మహాదేవుడు తన కృపను నూతనపరిచి వారి ఎడల అద్భుతములు చేయుటకై అరణ్యం లాంటి పరిస్థితుల మధ్యలో వారు ప్రభువును ఆనుకొనాలని ప్రభు ఎదురు చూస్తున్నాడు. అరణ్యాన్నే మనం చూసి కృంగిపోతున్నాం, అరణ్యపు లాంటి పరిస్థితులు చూసి మనం కృంగిపోతున్నాం. కలవరపడొద్దు. అరణ్యములో మోషే మందను మేపాడు. మూడో అధ్యాయాన్ని చదవండి ఆరంభ వచనాల్లో. అరణ్యం అవతలి భాగానికి మందను తోలుకుని పోయాడు. అక్కడ దర్శనం దొరికింది. ఆమేన్. ఈ మాటలు వించిన ఆత్మీయులారా, మరి నీవు ఎలాంటి అరణ్యంలో గుండగా నువ్వు నడిపించబడుతున్నావో? అరణ్యాన్నే చూడకు, అరణ్యములో జరిగే కార్యాలు, అరణ్యం అవతల ఉన్న దైవిక కృపను కూడా జ్ఞాపకం చేసుకో. బైబిల్ గ్రంథంలో మొదటిగా బెయేర్షెబా అరణ్యంతో స్టార్ట్ అవుతుంది. హాగర్ ఏం చేయాలో తెలియదు, అటు ఇటు తిరుగులాడిపోతుంది. అరణ్యంలో దేవుడు అద్భుతం చేశాడు.
తరువాత సీను అరణ్యం, ఇశ్రాయేలీలు, కాదేషు బర్నేయ, ఇలాగ ఎన్నో అరణ్యాలు బైబిల్లో ఉన్నాయి. ప్రతి అరణ్యంలో దేవుడు ఒక అద్భుతాన్ని చేశాడు. నీ జీవితంలో కూడా ఎలాంటి అరణ్యపు అనుభవాలను నడిపించబడుతున్నా ప్రభువు కార్యములు చేయుటకు శక్తి గల దేవుడన్న సంగతిని మర్చిపోవద్దు. ప్రభు ఆశీస్సులు మనందరి మీద ఉండునుగాక. తండ్రి దేవా స్తోత్రం. ప్రభువా, అరణ్యములో ఉత్సవమును జరిగించమని చెప్పిన మహాదేవుడవు. అరణ్యం లాంటి పరిస్థితులు గుండా మా ప్రియులెవరు నడిపించబడుతున్నా అందరిలో గొప్ప కార్యము జరుగునుగాక. మీ దీవెన దయచేయండి. అరణ్యాన్ని ఆహ్లాదకరంగా మార్చినట్లుగా మీ మాటలు, మీ ప్రసన్నత ప్రభావం నా మా జీవితంలో నలాగున మలచునుగాక. ఏసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord.